Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఎస్, అబ్సల్యూట్లీ ఈ పోస్ట్ వాళ్ళకి ఎవరైతే ఫేక్ న్యూస్ అమరావతి రాజధానికి సంబంధించి, నిర్మాణాలకు సంబంధించి, జరుగుతున్న పనులకు సంబంధించి ఫేక్ న్యూస్ వండి వారుస్తున్నారో, ప్రతిరోజు విషం చిమ్మాలనుకుంటున్నారో ఫేక్ న్యూస్ గాళ్ళు, ఈ న్యూస్ వాళ్ళ కోసమే. జాగ్రత్త. ఇక నుంచైనా ఒళ్ళు దగ్గర పెట్టుకుని అక్షరాలు చూసుకుని మీ భావాన్ని వ్యక్తం చేయండి అమరావతి రాజధాని నిర్మాణ పనుల మీద. ఇది చాలా గౌరవంతో చెప్తున్నటువంటి విషయం. ఇప్పుడు గౌరవంతో చెప్తున్నాను కదా అని ఎల్లప్పుడూ ఇలాగే చెప్పుకుంటూ పోతాను అనేటువంటిది మాత్రం ఇక ఎక్స్పెక్ట్ చేయకండి, దయచేసి దయచేసి చేయకండి. ఎందుకంటే పంధా మార్చకపోతే కింద మాటలు కూడా కాస్త అభ్యంతరకరంగానూ ఉంటున్నాయి, చాలా వేరేగా కూడా ఉంటున్నాయి. అది ఒక పాయింట్ అయితే, అమరావతి రాజధాని ఈరోజు నేనుంటా, రేపు పోవచ్చు, రేపు ఇంకొకళ్ళు ఎవరైనా ఉంటారు. అమరావతి రాజధాని శాశ్వతం. ఈరోజు నాకు ఉంటుంది రాజధాని, రేపొద్దున నా తరాలకి, తర్వాత తరాలకి అదే రాజధాని. సో దాని మీద ఇష్టం వచ్చినట్టు విష ప్రచారం చేసుకుంటూ వెళ్తాము, మా రాజకీయం అంతా దాని మీద చూపిస్తాము అంటే ఒళ్ళు దగ్గర పెట్టుకోండి, దయచేసి జాగ్రత్త. ఇది ప్రభుత్వం తరఫు నుంచి కూడా వస్తున్నటువంటి ఒక ఘాటైనటువంటి హెచ్చరిక. ఇక ముందు నుంచి ప్రభుత్వం ఈ హెచ్చరిక కట్టుబడి ఎవరైనా సరే ఎవరైనా తప్పుడు ప్రచారం చేస్తున్నా, ఏమైనా అంటున్నా వాళ్ళ మీద సరైనటువంటి చర్యలు తీసుకోకపోతే వెనకాల నుంచైనా ముందు నుంచైనా వాళ్ళ ఇష్టం, ఎక్కడి నుంచి పొడిపించుకుంటారో పొడిపించుకోమనండి, పొడవడానికి సిద్ధం, రెడీగా ప్రభుత్వాన్ని పొడవడానికి సిద్ధం. ఇక ఉపేక్షించేది లేదు. వాళ్ళు చర్యలు తీసుకోకపోతే ఈ ఫేక్ న్యూస్ గాళ్ల మీద. అమరావతి మునిగిపోయింది అని మొదలుపెట్టారు, ఆఖరికి వారికి కూడా సానుభూతి. మేము వారు చదువుకున్నటువంటి చదువు, వారికి ఉన్నటువంటి సాహిత్యాభిలాష, వీటన్నిటితోటి ఆయన చాలా గొప్ప ఒక మార్గదర్శిగా చాలామందికి నిలిచి ఉండొచ్చు. ఆ గౌరవం పోగొట్టుకుని అమరావతి మునిగిపోయింది, ఇగో ఇదే మనకి రాజధాని అంటూ ఇష్టం వచ్చినట్టు కూతలు కూసిన వాడికి ఆ రోజు ప్రభుత్వ ఉద్యోగం సస్పెండ్ చేశారు, షోకాజ్ నోటీస్ ఇచ్చారు, దీనికి కావాల్సిందే అని. రేపో మాపో ఉన్న ఉద్యోగం పూర్తిగా పోతుంది. సపోర్ట్ చేసే వాళ్ళందరూ తర్వాత కనీసం ముద్ద పెట్టడానికి కూడా రారు. అలాగే అమరావతి రాజధాని మీద తప్పుడు వార్తలు రాసినా, తప్పుడు ప్రచారం చేసినా ఈసారి వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టాలి అనేటువంటిది ప్రభుత్వానికి ఒక సూచన. ఫర్ that చేయండి, చట్టాలు చేయండి, తప్పేమీ లేదు. కోర్టు వారు ఏదో అంటారనో, న్యాయ సంహితలో లేదు అనో ఇలాంటివి చెప్పమాకండి దయచేసి. ఎందుకంటే వాళ్ళని తిట్టినా కూడా వాళ్ళు పడతారేమో. రాజధాని విషయాన్ని దగ్గరకు వచ్చేసరికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే ఇంక ముందు పడేది లేదు. ఎందుకో నేను చెప్తున్నా అంటే అమరావతి 24/7 నాన్ స్టాప్ ఇక వర్కులు మొదలయ్యాయి, జరుగుతూనే ఉంటాయి. అలాగే కేంద్ర ప్రభుత్వ సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఇమ్మీడియట్గా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయాలి అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అల్టిమేటం చెప్పింది.
ఇక సెంట్రల్ గవర్నమెంట్ వచ్చి వాళ్ళు మేము ఇప్పుడు కాదు ఇంకా ఎప్పుడో పెట్టుకుంటాం ఇది అంటే ఉన్న భూములు కూడా వెనక్కి తీసుకోవడం తప్పితే ఆప్షన్ వేరేది లేదు, వేరే సంస్థలకు ఇచ్చుకోవాలి. అలాగే బ్యాంకర్లతోటి సమావేశం అయ్యారు. బ్యాంకులన్నీ కూడా ఏవైతే ప్రధాన బ్యాంకులు ఉన్నాయో దాదాపు 12 బ్యాంకులు ఒకేసారి ఇక్కడ ఆపరేషన్స్ చేసుకునేలా వాళ్ళ కార్యాలయాల్ని నిర్వహించడానికి వాళ్ళకి గతంలో ఇచ్చినటువంటి భూములు ఏవైతే ఉన్నాయో అన్నింటినీ చదును చేసి వాళ్ళకి ఇచ్చింది. అలాగే స్పష్టంగా చెప్పింది, మీరు ఇమ్మీడియట్గా కన్స్ట్రక్షన్ ఇక్కడి నుంచి స్టార్ట్ చేయాల్సిందే, త్వరితగతిన పూర్తి చేయాల్సిందే అని చెప్పి వాళ్ళకి చెప్పింది. ఇక మిగతా IT companies కావచ్చు, ఇన్స్టిట్యూట్ కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, వీటికి సంబంధించినటువంటిది. అలాగే ఐకనిక్ టవర్స్ అని ఒక్కటే మాట్లాడుతున్నారు చాలా వరకు అక్కడ మాట్లాడేటువంటి వాళ్ళు. ఈసారి ఎవరన్నా సరే దయచేసి అమరావతి శ్మశానం అక్కడ అన్ని గ్రాఫిక్స్ అంటే దయచేసి రండి, నాకు చెప్తే నేను కూడా వస్తాను మీతోటి, వెళ్దాం. అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి బిల్డింగ్లు ఏవైతే కట్టారో సిఆర్డిఏ బిల్డింగ్ ఓపెనింగ్కి సిద్ధంగా ఉంది, లైట్ ప్యాచప్ వర్క్స్ మాత్రమే నడుస్తున్నాయి తప్ప ఓపెనింగ్ ఉంది కంప్లీట్ ఆపరేషన్స్కి. ఇది కాకుండా మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, న్యాయమూర్తులు, ప్రభుత్వ ఉద్యోగులు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, వీళ్ళందరికీ సంబంధించినటువంటి నివాస గృహాల సముదాయాలు, టవర్స్ అవన్నీ కూడా కంప్లీట్ ఆల్మోస్ట్ అయిపోయాయి. ఇంకా కొంచెం ప్యాచ్ వర్క్లు ఇవన్నీ నడుస్తున్నాయి. కొన్ని చోట ఇంకా కన్స్ట్రక్షన్ అబౌట్ 85% అలా ఉంది. ఇంకో 15% మిగతా కన్స్ట్రక్షన్ అయిపోతే అందరికీ కూడా అయిపోతుంది. ఇక్కడ నుంచి ఎవరు వాళ్ళు మా సొంత ఇళ్ళలో ఉంటాం, మాకు 1.5 లక్షలు ఇవ్వండి జీవోలు పెట్టి అని చెప్పి ఎవరు అడగక్కర్లేదు. ఇంట్లో ఫర్నిచర్ హ్యాపీగా కొనుక్కోవచ్చు. ఏవైతే సముదాయాలు ఇస్తారో ప్రభుత్వం వారు దానికి మీకు నచ్చినటువంటి ఫర్నిచర్ని మీరు కొనుక్కోవచ్చు. లేదంటే ప్రభుత్వం ఇచ్చేది మాత్రమే ఆ ఇంట్లో తీసుకోవాలి తప్ప మాట్లాడడానికి కూడా లేదు. That is one point. ఇక 12 బ్యాంకులు దాదాపుగా చెప్పినటువంటి దాంట్లో నిర్మలా సీతారామన్ గారు వెరీ సూన్ దీనికి సంబంధించి ప్రారంభోత్సవ కార్యక్రమం, శంకుస్థాపన కార్యక్రమం ముందు చేస్తున్నారు. ఏ ఏ బ్యాంకులు వస్తున్నాయి ఏంటి అనేటువంటిది మనం ఒక్కసారి చూసినట్టయితే State Bank of India, APCOB, Canara Bank, Union Bank of India, Bank of India, అలాగే ఇండియన్ బ్యాంక్ సహా మొత్తం 12 బ్యాంకులు, మొత్తం 12 బ్యాంకులు అమరావతి రాజధానికి రాబోతున్నాయి. ప్రాంతీయ కార్యాలయాల్ని వాళ్ళు అక్కడే ఒకే సముదాయం దగ్గర ఏర్పాటు చేసుకోబోతున్నారు. ఇది ప్రభుత్వం వారి నుంచి కోరుకుంటున్నటువంటిది. లేదు మేము ఇంకా ముందుకు తీసుకెళ్తాం ఇది అంటే ఉన్నవన్నీ కూడా వెనక్కి లాక్కోవడమే. దాంతో రైతులకు సమాధానం చెప్పుకుని అమ్మ వీళ్ళు ఎవరు రావట్లేదు, మనం ఇంకో ప్రత్యామ్నాయం చూసుకోవాలి, లేదంటే మీరు ఏం చెప్తే అది చేద్దామని చెప్పి ప్రభుత్వం వాళ్ళకి చెప్తుంది. సో ఇందులో ఫేక్ న్యూస్లు, అమరావతి మీద విషం చిమ్మేటువంటి రాతలు ఇకపైన రాసే ధైర్యం మాత్రం దయచేసి ఏ ఒక్కరు కూడా చెయ్యొద్దు అని చెప్పదగినటువంటి సూచన. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.